హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ముందుగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ రెసిపీ వచ్చేసి బీరకాయ పొట్టుతో దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఆ పొట్టులో ఫైబర్ ఉంటుంది కాబట్టి అది తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. దోశలు కూడా బాగా టేస్టీగా ఉంటాయి, అలాగే క్రిస్పీగా కూడా వస్తాయి. నాకైతే టేస్ట్ అయితే సేమ్ పెసరట్టు తిన్నట్టే ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. మిక్సీ జార్ తీసేసుకొని ఇందులోకి బాగా వాష్ చేసిన కొత్తిమీర అయితే వేసేసుకుందాము. అలాగే రెండు ఇంచుల అల్లం కూడా వేసేసుకుందాము. పచ్చిమిర్చి కారం తగ్గట్టు వేసుకుందాము. నేను ఇక్కడ మూడు పచ్చిమిర్చి అయితే వేసేసుకున్నాను. అలాగే బీరకాయ పొట్టు ఉంటుంది కదండి, అది బాగా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని వేసుకోండి. మూత పెట్టేసి ఒకసారి మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టిన తర్వాత ఇంకా కాస్త బరక బరకగా ఉందండి, కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టి ఇంకొకసారి మిక్సీ అయితే పట్టేసుకుందాము. అందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్లోకి అయితే దోశ పిండి ఉంటుంది కదండి మన ఇంట్లో, అదైతే వేసేసుకున్న ఒక రెండు గరిటెల దాకా. మూత పెట్టేసి ఒకసారి మిక్సీ పట్టేసుకున్నాను. దీనికి సపరేట్గా ప్రిపేర్ చేసుకోవడం ఏం అవసరం లేదండి, ఇంట్లో ఉండే దోశ పిండితోనే ఇలా బీరకాయ పొట్టు దోశలు అయితే వేసేసుకోవచ్చు. అంతా ఒక గిన్నెలోకి అయితే పిండిని తీసేసుకొని కొద్దిగా సోడా పొడి యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీలో పిండి ఉండేలాగా కలిపేసుకుందాము. ఒక పదహైదు నిమిషాల పాటు బాగా నానిన తర్వాత దోశ అయితే వేసుకుందాము. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టేసుకుందాము. బాగా హీట్ ఎక్కిన తర్వాత పెనము పిండి అయితే వేసేసుకుందాము. పిండిని బాగా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకుందాము. అసలు ఎక్కడా కానీ మనకి దోశ అతుక్కున్నట్టు రాదండి, బాగా క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. ఆయిల్ అంతా సైడ్ వేసుకొని రెండో వైపుకి టర్న్ చేసేసుకుందాము. దోశ అయితే బాగా ఎర్రగా కాలిందండి. ఇప్పుడు పైన కూడా కాస్త ఆయిల్ వేసుకుంటే రోస్ట్ అవుతుంది దోశ.
ఇంకా దోశ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇక ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. ఇలాగే పిండి మొత్తాన్ని అయితే దోశలు వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, రుచి మాత్రం చాలా అంటే చాలా బాగుంది. దీని కాంబినేషన్గా నేనైతే పల్లీల చట్నీ, పప్పుల చట్నీ ఏదైనా బాగుంటుంది. మర్చిపోకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఒకసారి కట్ చేసి చూపిస్తాను దోశ ఎంత చక్కగా వచ్చాయో. వీడియో చూసిన తర్వాత మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరాయో అయితే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.